కొందరు చిన్నారులు స్కూలుకు వెళ్లేందుకు అస్సలు ఇష్టపడరు. అలాంటి వారిని స్కూలుకు పంపటం తల్లిదండ్రులకు ఓ సవాలే. పేరెంట్స్ను ముప్పు తిప్పలు పెడుతుంటారు. అలా ఓ బాలుడు స్కూలుకు వెళ్లనని మారాం చేస్తూ ఇంట్లోని నవారు మంచం మీద పడుకుని మొండికేశాడు. దాంతో విసిగిపోయిన కుటుంబ సభ్యులు మంచంతో సహా బాలుడిని తీసుకెళ్లి స్కూల్లో వదిలారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు తెగ నవ్వుకుంటున్నారు. ఆ బాలుణ్ణి ఎలాగోలాగా స్కూలుకి పంపడానికి తల్లి రెడీ చేసింది. కానీ మళ్లీ వెళ్లి ఆ పిల్లవాడు మంచం పైన పడుకున్నాడు. ఎంత చెప్పినా వినలేదు. ససేమిరా స్కూలుకి వెళ్ళనన్నాడు. బాలుణ్ణి మంచం దింపేందుకు ప్రయత్నించారు. అయితే ఆ బాలుడు బల్లిలా మంచానికి అతుకుపోయి కాళ్లతో గట్టిగా పట్టుకున్నాడు. వీళ్లు కూడా తగ్గలేదు. అలాగే పిల్లవాడిని స్కూలుకు తీసుకెళ్లారు. ఇదంతా చూసి స్కూల్ లోపలికి వెళ్తున్న ఇతర విద్యార్థులు నవ్వుకున్నారు. మరోవైపు ఆ బాలుణ్ణి మంచం పట్టు నుంచి వదిలించేందుకు ఓ టీచర్ కూడా ప్రయత్నించాడు. అయినా ఆ బాలుడు తన పట్టు వీడలేదు. ఈ ఘటన ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో నెటిజన్లు ఫన్నీగా కామెంట్లు చేశారు.